దేశవ్యాప్తంగా ఎక్కడ ఉగ్రవాదులు పట్టుబడినా అందుకు హైదరాబాద్లో మూలాలు దొరుకుతున్నాయి. తాజాగా ఒక ఉగ్రవాది అరెస్టుతో ఈ విషయం మరోసారి బయటపడింది. ఫరీదాబాద్లో ఐఎస్ఐకు చెందిన రిజ్వాన్ అనే terrorist ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. అయితే రిజ్వాన్ అరెస్టు చేసి విచారించిన క్రమంలో అతనికి హైదరాబాద్ నుంచి సహాయం అందించినట్లు వెల్లడైంది. ఏడాది కాలంలో పరారులో ఉన్న రిజ్వాన్ కేరళతో పాటు హైదరాబాద్లో తలదాచుకున్నట్లు విచారణలో బయటపడింది. ఆరు నెలల పాటు సికింద్రాబాద్లో రిజ్వాన్ ఆశ్రయం పొందాడని, హైదరాబాద్కు చెందిన ఘోరీ అనే వ్యక్తితో నిత్యం సంప్రదింపులు జరిపాడు రిజ్వాన్. ఈ విషయాన్ని రాష్ట్ర నిఘా విభాగానికి ఎన్ఐఏ తెలపడంతో హైదరాబాద్ నుంచి ప్రత్యేక బృందం ఢిల్లీకి బయలుదేరింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
రాజేంద్ర, అంతర్జాతీయ ఐసిస్ ముఠాకు చెందిన రిజ్వాన్ అలీని ఏదైతే ఢిల్లీకి సంబంధించిన స్పెషల్ బ్రాంచ్ సిసిఎస్ పోలీసులతో పాటు ఎన్ఐఏ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా షాన్వాజ్ సంబంధించిన ముఠాకు సంబంధించిన కీలక ముఠా సభ్యుడు ఇతను రిజ్వాన్ అలీ అనే వ్యక్తి గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా పోలీసులకు కనబడకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. ముఖ్యంగా కేరళతో పాటు హైదరాబాద్ లాంటి స్థావరాలను ఎంచుకొని కూడా ఇక్కడనే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అంటే సంవత్సరం నుంచి కూడా ఇక్కడనే ఉంటున్నట్టుగా పోలీసుల విచారణ వెల్లడైంది. ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ లో మరోసారి ఉగ్రమూలాలు అనేవి బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. అయితే రిజ్వాన్ అలీ సికింద్రాబాద్ లో ఒక నిర్మానుష్య ప్రాంతంలో దాదాపు ఆరు నెలలకు పైగా ఉన్నట్టుగా అతని విచారణలో వెల్లడైంది. రిజ్వాన్ అలీ ముఖ్యంగా ఏదైతే ఉగ్రవాద సంస్థకు సంబంధించి కీలక సభ్యుడు కావడం, అతను ఆన్లైన్ ద్వారా యువతను టార్గెట్ గా చేసుకుని యువతను ముస్లింలకు సంబంధించిన యువతతో కావచ్చు, హిందూ హిందువులకు సంబంధించిన యువతలందరినీ కూడా టార్గెట్ గా చేసుకుని ఉగ్రవాదం వైపు మళ్లించేందుకు పూర్తిగా ఇతను ప్రోత్సహించడంతో పాటు యువతను మేల్కొల్ప లాంటి వీడియోలు చేయడం, ఆ తర్వాత కొన్ని ఆన్లైన్లు డిఫరెంట్ గా యాప్స్ ను క్రియేట్ చేసి కూడా ఉగ్రవాద వ్యవస్థను పూర్తిగా పెంచుతున్నాడన్న కోణంలో షాన్వాజ్ సంబంధించిన ముఠా సభ్యుడు గతంలో షాన్వాజ్ ను ఏదైతే పూణేలో అతన్ని అదుపులోకి తీసుకున్నారో ఆ తర్వాత ముఠాలో కీలక సభ్యుడైన రిజ్వాన్ అలీ ప్రస్తుతం ఏదైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా పూర్తిగా పోలీసులకు కనబడకుండా ఏదైతే వాళ్ళకు తెలియకుండా వివిధ ప్రాంతాలు మార్చి రూపాలు మారుస్తూ కూడా తిరుగుతున్నాడు. అయితే రిజ్వాన్ అలీ ముఖ్యంగా చూసుకుంటే ఆ ఉగ్రవాద సమస్యలో కీలక సభ్యుడు కావడం, రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో అతను డిగ్రీ చదువు పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత షాజ్వాన్ తో పరిచయం కావడం, తర్వాత ముఖ్యంగా terrorist యాక్టివిటీస్ అన్నిటికీ కీలకంగా మారాడు. షాజ్వాన్ని ఏదైతే గత రెండు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కూడా పూణే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కీలక సభ్యుడైనటువంటి రిజ్వాన్ అలీ కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారు. అయితే నిన్న ఏదైతే రిజ్వాన్ అలీని ఢిల్లీ స్పెషల్ బ్రాంచ్ సిసిఎస్ పోలీసులు, ఎన్ఐఏ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్లారు ఏంటి అనే కోణంలో విచారిస్తున్న పోలీసులకు విస్తుపోయే అంశాలు రిజ్వాన్ అలీ నుంచి బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. ఆ ఈ సంచలన విషయాలకు సంబంధించి ఇప్పటికే హైదరాబాద్ సంబంధించిన ఒక ప్రత్యేక బృందం ఈ విషయం తెలియగానే ఢిల్లీ సంబంధించిన కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం పూర్తిస్థాయిలో సమాచారం అందించగా దీంతో హైదరాబాద్ నుంచి ప్రత్యేక బృందం ఢిల్లీకి వెళ్ళింది. దీంతో ప్రస్తుతానికి హైదరాబాద్ లో ఉగ్రమూలాలన్నిటి కూడా బయటపడేందుకు అవకాశాలు ఉన్న నేపథ్యంలో రిజ్వాన్ అలీకి సికింద్రాబాద్ లో ఆరు నెలలు ఎవరు స్థానం కల్పించారు, ఎవరు ఏదైతే ఇక్కడ చోటు కల్పించారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు ఆరా తీశారు. ఈ ఆరా తీసిన అంశాలన్నింటినీ కూడా హైదరాబాద్ సంబంధించిన ఇంటెలిజెన్స్ విభాగం ప్రత్యేక బృందం వివరాలు తెలుసుకుంటుంది. ఆ తర్వాత ఆ ఎన్ఐఏతో పాటు ఇటు హైదరాబాద్ సంబంధించిన పోలీసులు ప్రత్యేక బృందంగా ఏర్పడి సికింద్రాబాద్ లాంటి ఆరు నెలలు ఇక్కడనే ఆవాసం ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఇక్కడనే ప్రస్తుతం తనిఖీలు కూడా చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా అసలు గతంలో కూడా హైదరాబాద్ ఏ దేశంలో ఎక్కడ ఉగ్రవాద వ్యవస్థ యాక్టివిటీస్ మొదలైనా కూడా హైదరాబాద్ నుంచే మొదలవుతాయి, హైదరాబాదే మూలంగా మారుతుంది. ఇప్పుడు దానికి నాంది పలికినట్టుగా రిజ్వాన్ అలీకి సంబంధించిన అతనికి ఆవాసం కల్పించడం కావచ్చు, అతనికి ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా హైదరాబాద్ కేంద్రంగానే పూర్తిగా యాక్టివిటీస్ చేశాడన్నట్టుగా ఇప్పటికే ఎన్ఐఏ విచారణలో తెలియంది. దీనికి సంబంధించి ప్రత్యేక బృందం కూడా ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళింది. పూర్తిస్థాయిలో వివరాలను కూడా సేకరించింది ఎన్ఐఏ. దీనికి సంబంధించిన వివరాలను కూడా హైదరాబాద్ సంబంధించిన ప్రత్యేక బృందంతో షేర్ చేసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా రిజ్వాన్ అలీకి సంబంధించి కొంత ముస్లిం ఏరియాలోనే అతనికి సంబంధించిన స్థావరం కల్పించారు. నిర్మానుష్య ప్రాంతం.
Right right thank you Amar.